కూర్చున్నవాడు అని తాత్పర్యం. చింతా రామకృష్ణారావు అన్నగారు ఒక పద్యం చదువుతారండి. వారు ఇప్పుడే రాశారు పద్యం. వీరి లీల ఏమిటంటే ఎక్కడికి వెళ్తే అక్కడ అప్పటికప్పుడు అలవోక పద్యం రాసేస్తారు, ఆ పద్యం చదివేస్తారు. అన్నగారు.
సభా కల్పతరుం వందే. శ్రీ మన నీలకంఠ శర్మ గారు చెప్పినటువంటి ఉపన్యాసం ఉన్న తర్వాత ఈ పద్యం వారి ఉపన్యాసంలో వచ్చింది మాత్రమే. బ్రహ్మశ్రీ బాలాంత్రపు వెంకటరమణ మహోదయులకు గ్రంథావిష్కరణ సందర్భంగా అభినందనలు. సురుచిర కావ్య సౌరభము సుందర రీతిని పాఠకాళికిన్, సురుచిర కావ్య సౌరభము సుందర రీతిని పాఠకాళికిన్, నిరుపమ రీతి నించుకొని నిండగు భావ మనోహరంబుగా, నిరుపమ రీతి నించుకొని నిండుగ భావ మనోహరంబుగా వరుసగా వ్రాయుతున్న తమ పట్టుదలం తెలపంగ సాధ్యమే, వరుసగా వ్రాయుతున్న తమ పట్టుదలం తెలుపంగ సాధ్యమే. వరగుణ భాసుర రమణ వర్ధులమిద్దర దైవ సత్కృపన్, వరగుణ భాసుర రమణ వర్ధిలమిద్దర దైవ సత్కృపన్.
ధన్యోస్మి.
ధన్యవాదాలు మీ అందరికీ కూడా.
అది.